శుభోదయం అందరికీ. సిరుల తల్లి ఆశీస్సులు. శుభ శుక్రవారం అందరికీ. ఇవాల్టి వీడియోలో అయితే మనము తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ ఆవిర్భావము, ఆమె ఎలా ఉద్భవించింది అనేది అయితే ఈ వీడియోలో చూస్తాము. అయితే వీడియోలోకి రండి, వెళ్ళిపోదాము. పురాణప్పుడు ఒకప్పుడు పవిత్రుడు అనే ఒక పేద బ్రాహ్మణుడైతే ఉన్నాడనమాట. అతనికి ఎంతకాలం సరికి సంతానం అయితే కలగలేదు. చాలా పూజలు అన్నీ చేస్తూ ఉంటాడు. చివరికి అతని వృద్ధాప్య దశ వచ్చేసరికి, అంటే 50 సంవత్సరాలు వచ్చేసరికి ఒక పిల్లవాడైతే పుడతాడనమాట. అతన్ని సంతోషంగా చాలా అల్లారు ముద్దుగా సత్ప్రవర్తనతో అయితే పెంచుతాడు, ధర్మంగానే పెంచుతాడనమాట. కానీ ఒక భక్తురాలి, విష్ణు భక్తురాలి అమ్మాయిని అయితే ఇచ్చి పెళ్లి చేస్తాడనమాట. కొద్ది రోజులకి ఈ మాధవుడు ఏం చేస్తాడంటే చెడుదారి అయితే పడతాడు. ఇంకొక అమ్మాయి చెడు వ్యసనంలో పడి ఈ అమ్మాయిని అయితే వదిలేస్తారు. భార్య అయితే చనిపోతుంది. కొద్ది రోజులకి ఆ అమ్మాయి కూడా చనిపోతుంది. అప్పుడు ఇతను పిచ్చివాడై తిరుగుతూ ఉంటారు. ఒకనాడు తిరుమల యాత్రకు వచ్చిన భక్తులతో పాటు ఇతను కూడా సందర్శిస్తూ వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటాడనమాట. అలా వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చిన ఇక్కడ కోనేట్లు, తిరుమల కోనేట్లు అయితే మునిగి ఆ శాప విమోచనం అయితే పొందుతాడు. మళ్ళీ నువ్వు మరు జన్మలో నువ్వు ఆకాశరాజుగా పుడతావు అని చెప్పి ఆకాశవాణి అయితే వినపడుతుంది. ఆ మాటలు విని అతను వెంటనే ఒక దేవుడి దగ్గర అయితే మోక్షం చెందుతాడు. మళ్ళీ ఆకాశరాజుగా, యువరాజుగా ఒక చోటైతే పెరుగుతాడనమాట. కొద్ది రోజులకే అతను దాన్ని మంచిగా పెరిగి రాజుగా అన్ని న్యాయం చేస్తూ, ధర్మం చేస్తూ, అందరికీ మేలు కలిగిస్తూ ఉంటాడనమాట. ఒకరోజు ధరణీదేవి అనే అమ్మాయితో వివాహం అయితే అవుతుంది. ఆ ధరణీదేవి వివాహం అయిన తర్వాత కొద్ది రోజులకు కూడా వాళ్ళకి సంతానం అయితే కలగదనమాట. ఎన్నో యాగాలు అన్నీ చేస్తూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు ఏదో గుడి కట్టించాలని చెప్పి భూమిని అయితే దున్నుతూ ఉంటారు. దున్నుతూ ఉండగా ఒక స్వర్ణ కమలంలో చిన్న ఆడపాప అయితే ఉద్భవిస్తుందనమాట. అది చూసి చేతికెత్తుకొని ముద్దాడుతూ ఉంటే ఆకాశవాణి అయితే వినపడుతుంది. శ్రీ పద్మావతి దేవి మీకు ఆవిర్భవించబోతుంది, ఈమెకు పద్మావతి అని నామకరణం చేయండి, మహాలక్ష్మి స్వరూపంగా భావించండి అని చెప్పి వెంటనే సరే తీసుకొని అల్లారు ముద్దుగా పెంచుకొని పద్మావతి అని పేరు పెట్టుకొని పెంచుకుంటారనమాట. కొద్ది రోజులకు వెంకటేశ్వర స్వామి వచ్చి ఆమెని వివాహం చేసుకొని తిరుమలకైతే తీసుకొస్తారు. తిరుమలకు తీసుకొస్తారు, అంతా అవుతుంది. ఇక్కడికి అన్ని సారులు అన్నీ తెచ్చుకుంటారనమాట. తెచ్చుకున్న తర్వాత వకులమాలాదేవి మా శ్రీనివాసుని తల్లి ఉంటుంది కదా, ఆమె అయితే అడుగుతుంది, అన్నీ తెచ్చారంటున్నారు, ఏం తెచ్చారు సారలు మీరు, ఏం చెప్పండి అంటారు. తల్లిదండ్రులు, పిల్ల తల్లిదండ్రులు అన్నీ చెప్తారు. ఎవరు? ధరణిదేవి, ఆకాశరాజు. అన్నీ మా బిడ్డకి ఏం కావాలో అన్నీ తెచ్చాం, నగలు, వైడూర్యాలు, కాయగూరలు అన్నీ ఉన్నాయి, పట్టు పావాళ్ళు అన్నీ ఉన్నాయి. సరే కరివేపాకు తెచ్చారంట. కరివేపాకు ఎందుకు తేలేదు, మర్చిపోయామంటారు. ఎందుకు మర్చిపోతారు, తీసివేసే ఆకే కదా, అందుకని తేలిగ్గా వదిలేశారా, అది కూడా ముఖ్యమే. ఎందుకు చెప్తారంటే అహంతో మేము అన్నీ చేసాం అన్నీ చేసాం అంటారు కదా, అహంతో ఉండద్దండి, మంచిగా ఉండండి. అంటే మీది చేసాము అది చేసాము అని ఎప్పుడు పొగడ్తలకి పోకండి. శ్రీ వెంకటాద్రిలో అన్నీ కూడా సమమే, ఆయనకు ముందు ఏది ఎక్కువ కాదు అని చెప్పి చెప్తారనమాట. తప్పును తెలుసుకుని మన్నించమంటారు. మన్నింపు అవసరం లేదు అనేసరికి సరే అన్నీ తీసుకొచ్చినావు రండి తిరుమలకి వెళ్దాం, తిరుమల యాత్ర అనేసరికి లేదు మా పుట్టింటి గౌరవం కాపాడుతానని చెప్పి అమ్మ అయితే ఏం చేస్తుంది, నేను పోయి కరివేపాకు తీసుకొస్తానని చెప్పి వెళ్తుందనమాట. కరివేపాకు తీసుకొచ్చి తీసుకొచ్చి స్వామి చెప్తారు, నువ్వు ఎక్కడైతే ఉంటావో అక్కడ సూర్యోదయం అయిపోతే సూర్యోదయం కాదు, సూర్యాస్తమయం అయిపోతే వెంటనే నువ్వు అక్కడే ఆగిపోవాలి అని చెప్తారనమాట. ఆగిపోవాలి అనేసరికి సరే పోయి వెళ్తుంది, పరుగు పరుగున వెళ్తుంది. ఎక్కడ? నారాయణవనంలో, తిరుపతికి సమీపంలో ఉన్న నారాయణవనంలో వెళ్ళి తీసుకొని వస్తుంది. తీసుకొచ్చేసరికి తిరుచానూరు దగ్గర వచ్చే ముందుకి సూర్యాస్తమయం అయితే అయిపోతుంది. వెంటనే అమ్మవారుగా స్థిరపడిపోతుంది. ఇలా అమ్మవారు ఇక్కడ స్థిరపడడానికి ముందు ఆమె ఇలా ఇక్కడికి రావాలి అనుకునే దానికి ఎందుకు ఈ స్థలంలోనే ఎంచుకునింది అంటే దీనికి ఒక కారణం ఉంది. పురాణాల ప్రకారము భృగు మహర్షి కథ అయితే మీరంతా సినిమాల్లో చూసింటారు కదా, శ్రీనివాస కళ్యాణంలో భృగు మహర్షి అలా వక్షస్థలంలో, విష్ణు వక్షస్థలంలో తన్నేసరికి లక్ష్మీదేవి అలిగి భూలోకానికైతే వచ్చేస్తుందన్నమాట. అలా వచ్చిన ఆమె పాతాళంలో 12 సంవత్సరాలు ఎడతెరిపి లేని తపస్సు చేస్తుంది విష్ణుమూర్తి కోసం. స్వామి తనను వెతుక్కుంటూ రావాలని చెప్పి తపస్సు అయితే చేస్తుంది. అలా తపస్సు చేసుకున్న స్థలము తవ్వగా తవ్వగా ఇక్కడ పవిత్ర స్వర్ణముఖి నదీ తీరం ఈ తిరుచానూరు సమీపంలో అయితే ఆమె అయితే పద్మ సరోవరంలో ఉద్భవిస్తుంది. అది ఎప్పుడు కార్తీక మాసంలో శుక్లపక్ష పంచమి రోజునైతే ఆమె ఉద్భవిస్తుంది అనమాట. అందుకే ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉద్భవించింది. ఆమె తామర పూలో ఉద్భవించింది కాబట్టి కమల పద్మావతి అనే పేరుతో విరాజిల్లుతుంది. తమిళంలో అయితే అలర్మేల్ మంగై, అలర్మేల్ అంటే అలర్ అంటే తామర పువ్వు, మేల్ అంటే పైన, మంగ అంటే దేవత, పురం అంటే ఊరు, అంటే అలర్మేల్ మంగై తామరపై వికసించిన తల్లి అని చెప్పి ఆమె పేరు నానుడి అయితే అయింది. కానీ సిరుల తల్లిగా అందరికీ పద్మావతి దేవితో ఇప్పుడు కలియుగానికైతే విరాజిల్లుతుంది. ఎవరైనా తిరుమల యాత్ర చేయాలనుకున్న వారు ఖచ్చితంగా చేయాల్సిందంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే తిరుమలకి వెళ్ళాలి. అమ్మవారు కరుణిస్తేనే అయ్యవారి దర్శనం, అది తెలుసుకోండి. తిరుమల యాత్ర సాగించాలి అంటే అమ్మవారిని దర్శించుకోకుండా మనం తిరుమల యాత్ర చేస్తే అది చేసినట్టు కాదు. ఇలా అయితే ఉద్భవించింది అమ్మ. అమ్మ కథనైతే విన్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం మా ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? శుభం భూయాత్.